విద్యాభివృద్ధికి పేరెంట్ టీచర్ ఆత్మీయ సమావేశం ఎంతో కీలకం. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. విద్యాభివృద్ధికి పేరెంట్ మరియు టీచర్ ఆత్మీయ కలయిక ఎంతో కీలకమని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పేరెంట్ టీచర్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై ఈ సందర్భంగా మాట్లాడుతూ, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒకడుగు అన్న పేరుతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి ఆత్మీయ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం హర్షణీయమని అన్నారు. విద్యార్థిని విద్యార్థుల నడవడికపై ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి సారించి వారి భవిష్యత్తుకు బాటలు వేయాలని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ భీమేశ్వరరావు, ఎంపీడీఓ శివశంకర్, ఎంఈఓ లోకేశ్వర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటపల్లి బాబురెడ్డి, వారణాసి శ్రీకాంత్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, పురం రామ్మూర్తి, లక్ష్మీకర, శ్రీనాథ్ రెడ్డి, పాఠశాల కమిటీ చైర్మన్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏం చేసినా కూడా మనం చనువు ఇచ్చినామంటే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాపట్లలో ఈరోజు పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కడపకు రావటం జరిగింది ఈ ప్రోగ్రాం కోసం. రాష్ట్రంలో పేరెంట్స్, ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు, మీరంతా కోఆర్డినేషన్తో కమిటీ చైర్మన్ కానీ అంతా కూడా మీరు కూడా మీ సమస్యలు వచ్చి చెప్పాలా. మీరు ఎవరు మైక్లో మాట్లాడేదానికి ఇబ్బంది పడితే ఎట్లా తల్లి? మీరు మీ బిడ్డలు చదివే స్కూళ్ళలో మీకు ఇబ్బందులు ఉంటే చెప్పమని చెప్పే ఈ ప్రోగ్రాం పెట్టిండే. మీ మీద స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయేదానికి కాదు. అంటే చెప్పమంటే కంప్లైంట్ అని కాదు, ఒకరి పైన ఇంకా ఇంప్రూవ్ చేస్తే ఏ విధంగా స్కూల్ బాగుపడుతుంది, మా పిల్లలకి ఇంకా చదువు ఏ విధంగా చెప్తే బాగుంటారు అని మీరు చెప్పాల. మైక్ మీకు ఈరోజు అవకాశం ఇచ్చింది అది కూడా పేరెంట్స్కు దేనికోసం అంటే ఇక్కడ ఉండే సమస్యలు, ఇంకేమన్నా నీళ్ళ సమస్య ఉన్నా, భోజనంలో సమస్య ఉన్నా, పిల్లలు ఎవరన్నా ఇబ్బంది పెడతా ఉన్నా.